ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి మనకి క్లచ్ ఎంత లేపాలి, క్లచ్ గురించి, తర్వాత బ్రేకు ఎక్సిలేటర్ మీదకి బ్రేక్ మీదకి కాలు ఎలా సర్వీస్ చేయాలి అనే దాన్ని బట్టి వీడియో మీ ముందుకు వస్తున్నాను. ఇంకెందుకు కలిసి వీడియోలోకి వెళ్దాం. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం కాలు అనేది బ్రేక్కి ఇలా స్ట్రైట్ ఉండాలి, స్ట్రైట్ ఉండాలి. ఇలాగా స్ట్రైట్ ఉండి బ్రేక్కి స్ట్రైట్ ఉండాలి. కాలు స్ట్రైట్ ఉండి ఎక్సిలేటర్ మీదకి వెళ్ళాలంటే ఇలాగ బెండ్ అవ్వాలి. ఈ విధంగా అనేది ఎక్సిలేటర్ అవ్వాలి. మళ్ళీ బ్రేక్ మీద రావాలంటే ఇలాగే పాదం అక్కడే ఉండాలి, ఏళ్ళే తిరుగుతూ ఉండాలి. ఇలాగా ఈ విధంగా అనేది మనం బ్రేక్ గురించి ఎక్సలేటర్ గురించి ఈరోజు వీడియో అనమాట. ఇలాగ ఉండాలి. బ్రేక్ వాడాలంటే ఇలా దిగాలి, మళ్ళీ ఎక్సలేటర్ అవ్వాలంటే ఈ విధంగా ఎక్సలేటర్ అనేది ఇలా ఇవ్వాలి. కొంతమంది లెర్నర్స్ ఏం చేస్తున్నారంటే బ్రేక్ ఇలా పెట్టేసి కాలుకి ఇది ఎక్కువ కొడుతున్నారు అనమాట. ఇది ఎక్కువ సర్వీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి రేజ్ అనేది ఎక్కువైపోతుంది. మనకి గమ్మున ట్రాఫిక్లో ఉన్న తర్వాత మనకి క్లచ్ మూసి ఫస్ట్ గేర్ వెళ్ళినప్పుడు ఇది ఎక్కువ రేజ్ ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఫ్రంట్ వెహికల్స్ ఉన్నాయా దానికి తగిలే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే బ్రేక్ ఎప్పుడైనా సరే కాల్ అనేది బ్రేక్ స్ట్రైట్ ఉండాలి. యాక్సిడెంట్ మీదకి వెళ్ళాలంటే ఎలా బెండ్ అవ్వాలి, ఈ విధంగా అనేది సర్వీస్ ఇవ్వాలి. ఇది బ్రేకు, ఇది యాక్సిలేటర్, ఈ విధంగా ఇవ్వాలి. క్లచ్ గురించి తెలుసుకున్నట్టయితే ఎప్పుడైనా సరే క్లచ్ అనేది మనం ఏళ్ళ మీదే కాలు ఇలా దింపాలి. లెగిసేటప్పుడు మట్టుకే రిలీజ్ అది పాదం కింద మోపి నిదానంగా నిదానంగా మనం క్లచ్ రిలీజ్ చేయాలన్నమాట. అప్పుడు కారు బైటింగ్ పాయింట్ వస్తుంది. ఎక్కడ వరకే క్లచ్ రిలీజ్ చేస్తుంటే మనం వదులుతున్నామో అక్కడ బైటింగ్ పాయింట్ వస్తుంది. అక్కడ వదిలేసి మళ్ళీ ఎక్సలేటర్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. బ్రేక్ వాడాలంటే ఈ విధంగా బ్రేక్ స్ట్రైట్ కాలు ఉండాలి. ఎప్పుడైనా సరే బ్రేక్కి స్ట్రైట్ ఉండాలి. ఎక్సలేటర్ మీదకి వెళ్ళాలంటే ఈ విధంగా బెండ్ అవ్వాలి. ఈ విధంగా అనేది మన బ్రేకు అండ్ ఎక్సలేటర్ సర్వీస్ ఈ విధంగా ఇవ్వాలి. ఇది మట్టికి మెయిన్ అనమాట. దీన్ని మర్చిపోవద్దు. ఇప్పుడు బ్రేక్ ఎప్పుడు స్ట్రైట్ ఉండాలి. ఎక్సలేటర్ మీదకి వెళ్ళాలంటే ఈ విధంగా వెళ్ళాలి. కాలు ఎప్పుడు బెండ్ అవ్వాలి ఎక్సలేటర్ మీదకి వెళ్ళేటప్పుడు. బ్రేక్ స్ట్రైట్ ఉండి బ్రేక్ వాడాలంటే ఈ ఏళ్ళ మీదే ఎలా బ్రేక్ సర్వీస్ చేయాలన్నమాట. క్లచ్ రిలీజ్ చేయాలంటే పాదం ఉంది కదా, పాదం కింద ఇలా మోపి క్లచ్ అనేది ఇలా ఫుల్గా దింపిన తర్వాత కింద కంటే వెళ్ళాలి. రిలీజ్ లేపేటప్పుడు మటుకి నిదానంగా పాదం కింద నుంచి ఏళ్ళ మీదే ఈ విధంగా అనేది మనం క్లచ్ రిలీజ్ చేయాలి. కొంతమంది లెర్నర్స్ బ్రేక్ క్లచ్ నొక్కమంటే ఇలా ఉంచేసి కాలు సెంటర్కి పెట్టేసి మజ్జిగ పెడతారు. మజ్జిగ పెట్టేసి ఇలా నొక్కేసి ఒకసారి అలా లేపుతారన్నమాట. అలా లేపినప్పుడు ఏమవుతుందంటే ఒకసారి ఇంజిన్ గుద్దుకొని ఎదరికి వెళ్ళి ఆగిపోద్ది అనమాట. అలా ఆగిపోయినప్పుడు ఎదర ఏమైనా వెహికల్స్ ఉన్నా దానికి టచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే కాలు ఈ విధంగా ఉంచేసి క్లచ్ రిలీజ్ ఈ విధంగా చేసి పాదం కింద ఉంచి ఏళ్ళ మీదే కనపడుతుంది కదా ఎడ్జ్ పెట్టి ఏళ్ళ మీదే నిదానంగా రిలీజ్ చేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే మనకే క్లచ్ మెయిన్ క్లచ్ వస్తే కారు చేసినట్టు మీరు క్లచ్ సర్వీస్ అనేది ఈ విధంగా ఇవ్వాలి. ఏళ్ళ మీద లేపాలన్నమాట. ఈ విధంగా బ్రేక్ వాడాలంటే కాలుకి స్ట్రైట్ ఉండాలి. ఇలాగా బ్రేక్ ఎక్సెట్రా ఇవ్వాలంటే ఈ విధంగా సర్వీస్ చేయాలి. ఈ విధంగా చేస్తే మనకి డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ అన్నమాట. బ్రేక్ ఎప్పుడు స్ట్రైట్ ఉండాలి కాలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.